షాపింగ్స్ అని తిరుగుడని బద్దకిచ్చి ఇంట్లో ఉండే మీరు కొరియర్స్ ఆర్డర్స్ పెట్టుకుంటున్నారా? అయితే మీ ప్రాణాలు జాగ్రత్త. టెక్నాలజీ పెరిగిపోయింది. ఇంట్లో కూర్చొని కాళ్ళ దగ్గరకు అన్నీ వచ్చేలాగా వ్యవస్థ మారిపోయింది. మీరు పెట్టుకున్న ఆర్డర్స్ రిసీవ్ చేసుకునే టైంలో జర భద్రం. ఈరోజు నేను చెప్పబోయేది చాలా ముఖ్యమైనది. మరి ఎక్కడ మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరికి చాలా చాలా ఉపయోగపడే టాపిక్. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, కొట్టండి. అంతేకాదు వీలైతే లైక్స్ ఇచ్చి ఇది చాలా మందికి చాలా మంచి విషయం, ఉపయోగపడేది కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇక విషయానికి వస్తే మన రోజువారీ జీవన విధానం ఉరుకులు పరుగుల జీవితం అయిపోయింది. ఎలా ఉందో మీ అందరికీ తెలుస్తుంది. ప్రజెంట్ ఒకరు కాదు ఇద్దరు కష్టపడితే కానీ సంసారాలు నడవట్లేదు. మరి ఇలా పొద్దునెళ్ళి సాయంత్రం దాకా ఉద్యోగాలు చేసుకొచ్చి ఇంట్లో పనులు చేసుకుంటూ మళ్ళీ ఇంకా బయటికి షాపింగ్ కానీ ఏదైనా ముఖ్యమైన అత్యవసర వస్తువులు ఏమన్నా కావాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళం కూడా ఆర్డర్లు పెట్టుకోవడం అలవాటు పడిపోయాము. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇక్కడ ఆర్డర్లు పెట్టుకోవడం తప్పనట్లేదు, కానీ పెట్టిన ఆర్డర్లు రిసీవ్ చేసుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయం మీద నేను మాట్లాడుతున్నాను. అది ఎందుకు చెప్తున్నాను ఏంటి అనేది ప్రజెంట్ సిచ్యువేషన్స్ చాలా దారుణంగా ఉన్నాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రతి మహిళలకు ఎక్కడ అడుగు అనేది బయట పెట్టకుండా ఎన్నో యాప్స్, మీషో అవ్వచ్చు, అమెజాన్ అవ్వచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, యూట్యూబ్లో అవ్వచ్చు, online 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 అని చెప్పి ఎన్నో ఎన్నో మనకు అందుబాటులోకి వచ్చేసినాయి. అంటే మనం ఇంట్లో ఉండే చక్కగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడం అనేది వచ్చేసింది. చాలా బాగుంది. ఇక్కడ వరకు మనందరికీ కూడా చాలా హ్యాపీయే. కానీ ఆ ఆర్డర్ వచ్చినప్పుడు రిసీవ్ చేసుకునే విషయంలో ఎంత జాగ్రత్త పాటించాలి ఏంటి ఈ విషయంలో ఇక్కడే ఇంట్లో మనకి ఇంట్లో ఎవ్వరూ లేకుండా ఒక్కలే మహిళలు ఉన్నా చాలా చాలా పిల్లలు ఉన్నా ఒక్కొక్కసారి మనం బయటకు వెళుతూ ఇంట్లో ఒకవేళ ఏదైనా ఆర్డర్ కొరియర్ కానీ వస్తే పిల్లలకి చెప్పి వెళ్తాం, జాగ్రత్త తీసుకోండి అని చెప్పి. మరి అలాంటప్పుడు పిల్లల విషయంలో కూడా ఇవి చాలా చాలా ఎన్నో ప్రజెంట్ జరుగుతున్నాయి. అలా జరిగిన ఒక సిచ్యువేషన్ గురించే నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఇంట్లో ఒంటరిగా ఉండే మహిళలకు లేదా పిల్లలకు తీవ్ర హెచ్చరిక లాంటిది. మీరు ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇంట్లో ఒకవేళ మీరు ఒంటరిగా ఉంటే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
రీసెంట్గా మహారాష్ట్ర పూణేలో ఒక సంఘటన జరిగింది. నేను దాన్ని ఆధారంగా తీసుకొని మీ అందరికీ జాగ్రత్తలు చెప్పడానికి వచ్చాను. అదేమిటంటే, ఒక మహిళ మరి ఆర్డర్ పెట్టుకున్నారు. అది డెలివరీ బాయ్ వచ్చాడు. అయితే అతను వచ్చిన టైంలో ఆవిడ ఒంటరిగా ఉండటం వల్ల ఆవిడ తలుపులు తీసి ఆ డెలివరీ బాయ్ లోపలకు వచ్చి ఈ అమ్మాయి ఏ లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొని వద్దామని లోపలికి వెళ్ళగానే వెంటనే తలుపులు వేసేసి మరి ఆ అమ్మాయి మీద పెప్పర్ స్ప్రే లాంటిది జల్లి మరి ఆ అమ్మాయిని అతి దారుణాతి దారుణంగా అత్యాచారం చేసి మరి అత్యాచారం చేసి మళ్ళీ ఆ అమ్మాయి మత్తులో ఉండంగా మొత్తం వీడియో తీసి సెల్ఫీ దిగి మళ్ళీ ఆ అమ్మాయికి రిటర్న్ మెసేజ్ కూడా పెట్టాడనమాట. మళ్ళీ ఆ అమ్మాయికే తిరిగి మెసేజ్ ఏమని పెట్టాడంటే, ఇది ఎవరికైనా చెప్పావంటే ఇది మొత్తం నేను సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని ఆ అమ్మాయికి మళ్ళీ మెసేజ్లు పెట్టేసి వెనక నుంచి తప్పుకున్నాడు. మళ్ళీ ఇది ఎక్కడ జరిగింది అంటారేమో, హైలీ రెసిడెన్షియల్ ప్లేసెస్లో, అంటే మొత్తం సెక్యూరిటీ బాగా ఉన్న రెసిడెన్షియల్ ప్లేస్లోనే మరి బ్యాంకు నుంచి మీకు ఒక కొరియర్ వచ్చింది అని చెప్పి సంతకం చెయ్యాలి అని చెప్పి అతను రావడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితిలో ఇలా జరిగింది అంటే ఎంత దారుణం జరిగిందో చూసారా? అంటే ఎవరిని నమ్మటానికి లేదు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్త. ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే ఇంకా అది ఎంక్వైరీ మొత్తం జరుగుతుంది, పూర్తిగా ఇంకా తెలీదు. అయితే ఒక రక ఒక ఒక మాట ఏమని వినిపిస్తుందంటే, డెలివరీ ఈ బాయ్గా అంటే ఈ కొరియర్ బాయ్గా రూపంలో తెలిసిన వాళ్ళే వచ్చారు, ఇలా చేశారు అని కొంతమంది చెప్తున్నారు. ఆ అమ్మాయి ఫ్రెండ్సే వచ్చి చేశారని కొంత వార్తలు వస్తున్నాయి. ఇలా ఏదైతే అది అవ్వింది, ఎవరు అనేది కాదు. ఇక్కడ ముందు చూశారుగా ఎంత జాగ్రత్తగా ఉండాలో. వీలైనంత వరకు మనం ఏ కిటికీల్లో నుంచో ఏమో తీసుకునేలాగా ప్లానింగ్స్ చేసుకోండి ఇళ్ళకి. అంతేగాని తలుపులు తీసి ఒంటరిగా ఉన్నప్పుడు తీసుకోవడం అనేది ఎంత దారుణంగా ఉంది, ఎంత అది డేంజర్ అనేది ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఇలాంటివి చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటున్నాయి. ఒంటరిగా ఉన్నారు అన్న విషయం తెలుసుకొని చూసుకొని ఇలాంటి అగాత్య అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉంటారు. చాలా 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 జరభద్రం. సమాజం చాలా మారిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. మనీకి మనీ ఇట్లా ఎన్నో అఘాయిత్యాలు చేయటానికి కూడా ఏ మాత్రం కూడా ఎవరూ కూడా భయపడట్లేదు, వెనకడుగేయట్లేదు.
ఈ సంఘటన జరిగాక రాత్రి ఎనిమిదిన్నరకు అమ్మాయికి మెలకువ వచ్చి స జరిగినదంతా అర్థమయ్యి అప్పుడు బంధువులకి అందరికీ ఫోనులు చేసుకొని పిలుచుకొని వివరంగా మొత్తం చెప్పింది. ఇక్కడ ఆ అమ్మాయి ధైర్యానికి కూడా మెచ్చుకోవచ్చు. అంటే అల్లరవుతానేమో, పరువు పోతుందేమో, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకోకుండా చాలా ధైర్యంగా ఉన్నది ఉన్నట్టు చెప్పి చాలా మంచి పని చేసింది. ఎందుకంటే అలా చేయకుండా అతను మెసేజ్కి సోషల్ మీడియాలో పెట్టేస్తాడేమో అని భయపడి ఆ అమ్మాయి ఏ మాత్రం వెనకడుగు వేసినా ఇంకా ఇంకా చాలా అనర్థాలు జరిగి ఉండేవి. ఇక్కడ ప్రతి మహిళ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు చట్టం కూడా అంటే అన్ని రకాలుగా సైబర్ కానీ ఎన్నో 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 రకాలుగా ఫుల్ సెక్యూరిటీతో అంటే ఇట్లాంటి ఎదవలను ఎలా పట్టుకోవాలి, ఏం చేయాలనేది మహిళ అల్లరి అవ్వకుండా బయటికి రాకుండా కూడా, ఒకవేళ ఇలాంటివి ఏమైనా జరిగి అల్లరి అవ్వకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ కూడా వాళ్ళను పట్టుకునే ప్రయత్నాలు చాలా చేస్తున్నారు. ఇలాంటి విషయాల్లో ఆడవాళ్ళు ఒకవేళ పొరపాటున ఏదైనా ఇలాంటివి జరిగినప్పుడు ఈ అమ్మాయిలాగా అంటే ఈ మహిళలాగా ధైర్యంగా ముందుకొచ్చి ముందు కేసు పెట్టేయటం చేయండి. కొంతమంది ఇలాంటి పరిస్థితుల్లోనే అంటే ఇలాంటివి ఎవరికి చెప్పుకోలేము, చెప్పుకోకూడదు అని ఒక్క భయంతో చాలామంది మళ్ళీ మళ్ళీ అంటే ఇలాంటి రాంగ్ స్టెప్స్ వేయకుండా, అంటే ఇలాంటి అనర్థాలు జరగకుండా మళ్ళీ ఇలా ఎవరికి చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళే చాలా మదనపడి కొంతమంది సూసైడ్స్ చేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి అంత పరిస్థితికి వెళ్ళక్కర్లేదు. ఈ రోజుల్లో చాలా చాలా టెక్నాలజీ కానీ అన్ని రకాలుగా కూడా మారిపోయింది. ధైర్యంగా ముందుకు అడుగు వేసి ఇలాంటి జరిగినప్పుడు సైబర్ క్రైమ్కి చెప్పుకోవటం జరిగితే చాలా చాలా బాగుంటుంది. ఏదేమైనా ఒంటరిగా ఉండే వాళ్ళే వీళ్ళకి టార్గెట్. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పాలనుకున్న ఈ వీడియో పరంగా నేను చెప్తున్నది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒంటరిగా ఉన్నప్పుడు ఇళ్లల్లో మరి వీలైనంత వరకు తలుపులు ఎవరు వచ్చినా సరే అన్నోన్ పర్సన్స్ తలుపులు తీయొద్దు. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను ఈ వీడియో పరంగా చెప్తున్నాను.